ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా ప్రభువా, ఈరోజు నీ సన్నిధిలో నిలిచే గొప్ప భాగ్యమును మాకు అందించినందుకు ఎంతగానో నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఈ రోజంతటిలో కూడా మమ్మలను ప్రేమించి, మమ్మలను ఆదరించి, మా పనులలో, ప్రయాణాలలో మీరు తోడుండి ప్రభువా క్షేమముగా గృహాన్ని చేరుటకు నీవు మాకు చూపించిన గొప్ప కృపకై వందనాలు. మా ఎడల నీవు ప్రేమ కలిగి అయా ఎంతగానో మమ్మల్ని భద్రపరుస్తూ ఉన్నావు. ఈ రోజంతటిలో ప్రభువా నీ నామమునకు అవమానకరంగా మా జీవితాలు ఉంటే దయతో మన్నించండి. నీ మనస్సును గాయపరిచి ఉంటే అయా మా చూపులను బట్టి కావచ్చు, మా తలంపులను బట్టి కావచ్చు, మా మాటలు బట్టి కావచ్చు, మేము విన్నదానిని బట్టి కావచ్చు, ఏ రూపమునైనా నీ మనసును గాయపరిచి ఉంటే మమ్మల్ని మన్నించండి. అయా ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరుని దీవించండి. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అని వాగ్దానం ఇచ్చిన దేవుడవు. నీవు ఎప్పుడూ కూడా మమ్మల్ని విడిచిపెట్టే దేవుడవు కాదు. మా వెనుకుండి అయా మా ముందుండి అయా మా పక్షమున యుద్ధము చేస్తూ మాకు విజయాన్ని అందించే దేవుడవు. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే సమస్యల మీద పోరాటము చేయలేక, సమస్య మీద అయా ప్రభువా యుద్ధము చేయలేక, వారికున్న ప్రతికూల పరిస్థితుల మీద విజయము పొందలేక ఎంతమంది బిడ్డలైతే కృంగిపోతున్నారో, నలిగిపోతున్నారో వారి పక్షమున నీవే యుద్ధము చేసి ప్రభువా ఇప్పుడే వారికి విజయమును అందించమని అడుగుతూ ఉన్నాం. సాతాను మీద విజయాన్ని, శోధనల మీద విజయాన్ని, అతిక్రమముల మీద విజయాన్ని, ప్రభువా ఆకర్షణల మీద విజయాన్ని అందించండి ప్రభువా. ఈరోజు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని స్వస్థత లేని వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, ఆర్థికంగా బలమును చేకూర్చండి. కుటుంబంలో అలుముకున్న చీకటిని తొలగించి నీ ముఖకాంతిని ఆ కుటుంబం మీద ప్రకాశింపచేయండి. అయ్యా ఏ ఏ సమస్యలు, ఏ ఏ కృంగుదలలు నీ సన్నిధిలో వారు అయా కన్నీటితో విడిచిపెడుతున్నారో సంతోషమును వారి యొక్క హృదయమునకు అందించుమని ప్రభువా నీవే తోడుండి వారి హృదయంలో ఉన్న ప్రతి అక్కరను ప్రభువా నీవే యేసు నామములో వారికి అందించుమని, ఆశీర్వదించుమని, మరచి విడిచిన వాటిని పాదముల చెంత పెడుతూ ప్రతి సమస్యకు ప్రభువా నీవే సమాధానము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.